హాయ్ హలో అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా నేనైతే న్యూ ఇయర్కి మేమందరం అయితే ముగ్గులు నైటే స్టార్ట్ చేసినామండి. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం లేచి కలర్స్ ఇంకా వేసే వరకు లేట్ అవుతుంది అని మేమైతే అందరం నైటే వేస్తున్నాము. అందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి నైటే వేస్తున్నాం. ఇంకా వాళ్ళందరూ ఎప్పుడో స్టార్ట్ చేసారు, నాదే కొంచెం లేట్ అయిపోయింది. అయినా మనం లేట్గా వేసినా లేటెస్ట్గా అయితే వేస్తాము, మనది తొందరగా అయిపోయింది. కలర్స్ కూడా మంచి కలర్ఫుల్గా అయితే తేలినాయండి, చాలా బాగా వచ్చినాయి కలర్స్ కూడా. ఇంకా అందరం అన్నం తినేసి పిల్లలకు కూడా, మా చెల్ల పిల్లలు కూడా వచ్చిర్రు. ఇంకా పెద్ద మమ్మీ ముగ్గేస్తుంది అని ఇంకా ఇక్కడికే వచ్చిరండి. ఇంకా వాళ్ళకి వేసుకోవడానికి ఉండదు, వాళ్ళు పైన ఉంటారు, అది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, వాళ్ళకి కింద వేసుకోవడానికి ఉండదు. అందుకని ఇంకా నా దగ్గరికే వస్తారండి. ముగ్గులు కానీ పిల్లలు ఆడుకుంటారు. ఇంకా చాలామంది పిల్లలు ఉంటారు మా ఏరియాలో. ఇంకా పిల్లలతోటి ఆడుకోవడము, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేయడం అయితే ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాము, ముగ్గులు ఇంకేస్తుంది పెద్ద మమ్మీ అని ఇంకా ఇక్కడికైతే వచ్చిరండి. నేనైతే ముగ్గులు వేస్తున్నా. ఇంకా కాసేపు అయిన తర్వాత మా చెల్లబిడ్డ అయితే ఎంట్రీ అవుతుంది. ఇంకా నేను కూడా వేస్తా పెద్ద మమ్మీ కలర్స్ అని అని. ఇంకా మా చిన్నోడైతే కలర్ అది వీడియో అయితే తీస్తుండండి మా చెల్ల కొడుకు. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. వాయిస్ అంటే నేను ఒరిజినల్ వాయిస్ పెట్టాలంటే మ్యూట్లో పెట్టి మొత్తం నేను వాయిస్ ఓవరే ఇస్తున్నా. ఎందుకు అంటే ఇంకా పిల్లలు పాటలు అవన్నీ పెట్టుకున్నారు, ఇంకా మనకి కాపీరైట్ పడుతుంది కదా అని ఇంకా నేనైతే సౌండ్స్ అయితే ఏం పెట్టలేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పిల్లలు ఆడుకుంటా ఇంకా డ్యాన్స్లు ఇంకా చేసుకుంటూ అయితే పాటలు అయితే పెట్టుకున్నారు, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా మొత్తం మ్యూట్లో పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, అన్నీ ముగ్గులతోటే నిండిపోతాయండి. ముగ్గులు అయితే ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్స్ చేయండి, ఓకేనా. మీరు ఎలా ముగ్గులు వేసుకున్నారు, ఎలా న్యూ ఇయర్ జరుపుకున్నారు అనేది అయితే కామెంట్స్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మంచి వీడియో అండి. ఇంకా నేనైతే ముగ్గు వేసేటప్పుడు అయితే స్లో మోషన్లోనే పెట్టాను. సింపుల్గా ఉందండి డిజైన్ మాత్రం, మంచిగా మంచిగా అనిపిస్తుంది. చూడగానే నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. వేయడానికి కూడా సింపుల్గా ఉంది అని నేనైతే ఇది చూసుకున్నా.
కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే మనం పెట్టిన కలర్స్ ఏ కలర్స్ వేసినా కానీ మంచి కలర్స్ అయితే కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయండి. చాలా మంచిగా అనిపించింది. కొంచెం ఫ్లవర్స్ కూడా పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా కలర్ అయితే మనం ఏ కలర్ వేసినా కానీ కలర్ఫుల్గా అయితే ఉంది. నేనైతే ఇది చూస్ చేసుకున్నా, చాలా బాగుందండి. మీకు ఎలా ఉంది ఈ డిజైన్ అనేది అయితే కామెంట్స్ చేయండి కామెంట్స్లో, ఓకేనా.
ఇంకా ఇవైతే మా ఫ్రెండ్స్ వాళ్ళయండి. పక్కన అందరివైతే మా వాడైతే అందరివి తీసిండు. ఇంకా నాది ముగ్గు అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. కలర్స్ అయితే వేస్తున్నా. ఇంకా అందరివైతే వీడియో అయితే తీసిండు చూడండి. ఇంకా నాది కలర్ అయితే ఇంతవరకు స్టార్ట్ చేయలేదు, వీళ్ళైతే స్టార్ట్ అయిపోయింది, నాకంటే ముందే పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళు కూడా ఇప్పుడే వేస్తున్నారు. అందరం నైటే వేసినాం. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్ అయిపోతుంది, ఎట్లా లేట్ నై లేట్ నైటే ఉంటాం కదా అన్నట్టు నైటే అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇంకా నాది కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి ముగ్గు. ఇంకా కలర్స్ అయితే వేసుకోవాలి. ఇంకా వీళ్ళైతే ఇంకా కంప్లీట్గా అయితే అయిపోయినాయి. ఇంకా కలర్స్ అయితే స్టార్ట్ చేస్తా, ఏమేమి కలర్స్ వేస్తా అనేది అయితే చూపిస్తా చూడండి, ఓకేనా. ఫస్ట్ అయితే నేను బ్లూ యాడ్ చేస్తున్నా. ఇంకా మామూలు కూడా వేస్తుంది పెద్ద మమ్మీ, నేను కూడా వేస్తా అని. ఇంకా ఇప్పుడైతే ఎంట్రీ అయిందండి. ఇంతసేపు ముగ్గు ఎప్పుడు వేస్తావు పెద్ద మమ్మీ, ముగ్గు ఎప్పుడు వేస్తావు పెద్ద మమ్మీ అని ఇంతసేపు ఎమ్మటపడింది. ఇంకా ఇప్పుడు నేను కూడా వేస్తా, నేను కూడా నింపుతా అని ఇంకా అవుట్లైన్ అయితే నేను కొంచెం వేసేసిన అండి. వేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే నింపుతుంది. ముగ్గులు ఇంక వేసినా కానీ మంచిగా వచ్చేస్తుందండి మా చెల్లెల కూతురు. దానికి చాలా ఇష్టము వేయడం అంటే. ఇంకంటే మనం చూపిస్తుంటే వేస్తుంటుంది. కలర్స్ అయితే నేను నింపుతా పెద్ద మమ్మీ అని అయితే కలర్స్ అయితే నింపుతున్నాము. ఇంకా మా చెల్లెల కూతురు నేనైతే నింపుతున్నాం. ఇంకా కంప్లీట్ అయిపోయింది వీళ్ళది కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా మాది కలర్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా, ఇంకా వీళ్ళవి అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. వీళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేసారు. ఇంకా మాదైతే కంప్లీట్గా అయిపోయింది చూడండి. ఇంకా కలర్స్ అయితే అయిపోయినాయి. ఇంకా కొంచెం ఫినిషింగ్ అయితే ఉంది, లెటర్స్ రాయడం ఒకటి, లెటర్స్ కూడా అయిపోయింది చూడండి. ఈ వీడియో మొత్తం మా చెల్లెల కొడుకే తీసిండండి, చాలా బాగా తీసిండు. అవుట్లైన్ అయితే వేస్తున్నా వైట్. ఇంకా కలర్స్ అయితే వేసిన తర్వాత కొంచెం మనకి వైట్ కనిపించదు కదా, ఇంకా నేను కలర్స్ అయితే వేసిన తర్వాత మళ్ళీ అవుట్లైన్ అయితే వేస్తున్నా.
బార్డర్ కూడా కొంచెం ఫ్లవర్స్ లాగా అయితే వేసిన అండి. ఎలా ఉందో చూడండి డిజైన్ మొత్తము. మా చెల్లె కూతురు చూడండి, నేను ఈ పక్క వేస్తే పెద్ద మమ్మీ నువ్వు ఆ పక్క వేయి అనని ఇంకా మా చెల్లెల కూతురు అయితే నింపుతుంది. చాలా బాగా చేస్తుంది కదండి. ఈ కలర్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ముగ్గు ఎలా ఉంది అనేది మాత్రం కమెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అది ఎవరిని పట్టించుకుంటలేదు, ఇంకా దాని పని అదే ఇక చేసుకుంటూ పోతూ ఉంది. కలర్స్ నింపడంలోనే సరిపోతుంది. ఇంకా నాకు ఎందుకో కొంచెము ఫ్లవర్స్లల్లో కొంచెము బోడ ఉంది అన్నట్టు అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్ ఉండి ఇట్లా వద్దు అక్క, ఎల్లో పెట్టి దానిపైన రెడ్ అయితే కలర్ వేయి చాలా బాగుంటుంది అని అని అన్నది. అందుకని ఒకసారి చూద్దామని ఇంకా లెమన్ ఎల్లో కలర్ అయితే నేను ఫ్లవర్స్ మధ్యలో అయితే నింపానండి. దానిపైన రెడ్ కలర్ అయితే నింపాను, చాలా బాగా వచ్చింది.
ముగ్గు మొత్తం లాస్ట్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇంకా లెమన్ ఎల్లో రెడ్ పింక్ అయితే పెట్టానండి. నా దగ్గర రెడ్ లేదు కాబట్టి ఇంకా నేను రెడ్ పింక్ అయితే యూస్ చేసిన. ఇంకా ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో రెడ్ పింక్ అయితే మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. లాస్ట్కి అయితే మంచిగా వచ్చిందండి. ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేసేది కూడా ఏం లేదు, కంప్లీట్ అయితే అయిపోయింది. లేట్గా వేసినా లేటెస్ట్గా వేసాం కదా, మాదే లేట్ అయిపోయింది అనుకున్నాం కానీ తొందరగా అయిపోయింది మాది కూడా. కలర్లు కూడా కలర్ఫుల్గా వచ్చినాయి. ఓకే అండి, ముగ్గు ఎలా ఉందో కమెంట్స్ చేయండి, ఓకేనా? వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. అందరికీ happy new year friends, bye.